Dasara Devi శరన్నవరాత్రులలో మొదటి రోజు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి తిథి ప్రారంభం 2025 సెప్టెంబర్ 21 ఆదివారం రాత్రి 12:07 నుండి ప్రారంభమై 2025 సెప్టెంబర్ 22 సోమవారం రాత్రి 1:06 వరకు ఈ పాడ్యమి తిథి ఉన్నదండి. ఈ రోజు పూజను నిర్వహించుకోవాల్సిన తేదీ సెప్టెంబర్ 22 సోమవారం రోజున. ఈ రోజున కలశం, అఖండ దీపాన్ని పెట్టుకునే వాళ్ళు ఈ రోజు నుండి ప్రారంభించాలి. మొదటి రోజు అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా భక్తులకు దర్శనం ఇస్తారు. మొదటి రోజు పూజను నిర్వహించుకోవడానికి శుభ సమయం ఉదయం 5:04 నుండి ఉదయం 7:30 లోపు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో కుదరని వారు తిరిగి ఉదయం 9:01 నుండి ఉదయం 10:30 లోపు పూజను నిర్వహించుకోవాలి. ఈ రోజున సాయంత్రం వేళ పూజను నిర్వహించుకునేవారు సాయంత్రం 4:16 నుండి సాయంత్రం 6:40 లోపు పునః పూజను నవరాత్రి మొదటి రోజు పూజను ప్రారంభించవచ్చు. పరమాన్నంను నివేదన చేయవలసి ఉంటుంది. ఈ రోజు గులాబీ రంగు గల చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. ఈ తుమ్మి పువ్వులు, గులాబీ పువ్వులు, ఎర్రని మందారాలతో అమ్మవారిని అర్చించాలి. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవ్యై నమః అనే మంత్రంతో అమ్మవారిని.